రాష్ట్రంలో జరుగుతున్న దాడులపై స్పందించిన కేఏ పాల్ మాట్లాడుతూ ఈ దాడులకి ముఖ్య కారణం టీడీపీయే అని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్రం ఏమవుతుంది? ఈ వయసులో కూడా మీరు టీడీపీ కార్యకర్తలకు బుద్ధి చెప్పలేరా? మీరు ఎలా గెలిచారో, ఎలా ఈవీఎంలు ట్యాంపర్ చేయించారో అని మీకు తెలుసు, నాకు తెలుసు, జగన్కు తెలుసు, ఎమ్మెల్యే కార్యకర్తలకు తెలియదు. ఇప్పుడు మీ కార్యకర్తలు ఎందుకు కత్తులతో పొడుస్తున్నారు? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేని మీరు 6 నెలల్లో ముఖ్యమంత్రిగా ఉండరు. నేను చెప్తున్నాను వినండి. అభివృద్ధి బాటలో మనం వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ను అమెరికా చేసినట్టు తీర్చిదిద్దాం. వందలు, అవసరమైతే వేలు కంపెనీలు తీసుకొద్దాం. కోర్టు నుంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను. ఆల్రెడీ మోదీ గారి మీద ఒత్తిడి పెడుతున్నాం. ఎందుకు మనం చేయలేము అభివృద్ధి? ఇలాగ కొట్టుకు చంపుకుంటే ఎవడైనా వస్తాడా? ఇప్పుడు సుడాన్ కానీ, వెనసువెలా కానీ, జింబాబ్వే కానీ ఎవరైనా కంపెనీస్ వస్తున్నాయా? చైనాలో ఎందుకు వేలు కంపెనీలు ఉన్నాయి? మన దేశం కంటే 8 రెట్లు అభివృద్ధి ఎందుకు చైనా జరిగింది? 100 దేశాలకు అప్పు ఎందుకు ఇస్తుంది? మీరు ఒక సీనియర్ లీడర్, ఏం బతుకొచ్చింది మీకు? మీ కొడుకు నడుపుతున్నాడా? ఇమీడియట్ గా ప్రెసిడెంట్స్ రూల్ అయినా తీసుకురావాలి. చంద్రబాబు నాయుడు గారు, 48 గంటల్లో ఇంకొక ఘటన జరిగిందా, నేను కోర్టుకెళ్ళి you're all unfit అని ఫైట్ చేస్తాను. Be careful. ఆ తర్వాత దేవుడి కోర్టుకు వెళ్తాను. అప్పుడు ఏమవుతుందో తెలుసు. మీరు దేవుడిని నమ్మరు, నేను దేవుణ్ణి నమ్ముతాను. నాకు విరుద్ధంగా నిలబడిన వాళ్ళందరూ ఫినిష్ అయిపోయారు. కనుక మంచి చేద్దాం రండి. గతం గతం నాస్తే మీరు ఒక ఫాదర్ ఫిగర్గా మోదీ గారికి పాఠం చెప్పవలసిన మీరు, పెద్దలందరినీ కలపవలసిన మీరు, ఇంత పెద్ద నాయకుడిగా ఉన్న మీరు ఇంత నీచమైన స్థితికి మీ కార్యకర్తలు, మీ పిల్లలు దిగజారిపోయారంటే ఛీ అనిపించుకోకండి. చరిత్రహీనులు కాకండి. ఇంకొక దాడి ఎవరు చేయకూడదని ఆర్డర్ చేయండి. కక్షపూరిత రాజకీయాలు మీకు వద్దని అన్నాడే మీ వెనకాల ఉన్నాడు కూడానా? కక్షపూరిత రాజకీయాలు ఆపేయండి. రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. నేను మీకు